Praise lord. ప్రభు యేసు క్రీస్తు నామంలో ఆసక్తితో దేవుని సన్నిధిలో చేరిన మీ అందరికీ ప్రభు నామమున శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల ఆరాధనలో దైవ ధ్యానము కొరకై కీర్తనల గ్రంథములో నుండి ఇరవై మూడవ కీర్తనను మొదటి రెండు చరణాలు ధ్యానం చేద్దాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. భక్తుడైన దావీదు వ్రాసినటువంటి కీర్తన ఇది. తన అనుభవ జ్ఞానములో నుండి ఆత్మీయ సత్యాలను వెల్లడిపరిచినటువంటి విషయాలను మనం ఇక్కడ చూస్తాము. దావీదు చిన్నతనము నుండి ఒక గొర్రెల కాపరిగా పనిచేయటం మనం చూస్తాం. తన తండ్రి యొక్క మందలను మేపుచు చిన్నతనము నుండి వారి ప్రాంతమునకు వెలుపలనే అరణ్యవాసమున ఈ గొర్రెలను మేపుకుంటూ బ్రతికినటువంటి వ్యక్తి. ఆ గొర్రెల్ని మేపుచూనే వాటి యొక్క ఆంతర్యము, వాటి యొక్క గుణలక్షణాలు, వాటికి అవసరమైనటువంటి ఆహారము కానీ వాటి అవసరతలు ఇంకా ఏమేమి ఉన్నాయో వాటన్నిటినీ వ్యక్తిగతముగా చాలా చక్కగా తెలుసుకున్నటువంటి వ్యక్తి భక్తుడైనటువంటి దావీదు. నేను అనుకుంటాను దావీదుకు ఈ గొర్రెల మందలను మేపడం అనేటటువంటిది దేవుడిచ్చిన ఒక పరిపూర్ణమైనటువంటి ట్రైనింగ్. ఈ ట్రైనింగ్ కానీ లేకపోతే అసలు అతడు రాజు అయ్యేవాడు కాడేమో, కాలేడేమో. ఈ గొర్రెల్ని ఎంత జాగ్రత్తగా చూసుకునేవాడు అని అంటే వాక్యంలో వ్రాయబడుతుంది సమూయేలు గ్రంథంలో. ఒకసారంట సింహము తినడానికి వచ్చిందంట. ఏంటి? గొర్రెని. ఓ సింహము ఈ గొర్రెను తినడానికి వచ్చి పట్టుకెళ్ళిపోతూ ఉంటే, ఆ పోతే పోయిందిలో ఒక గొర్రె పోయింది కదా, ఇన్ని మిగిలినాయి, అమ్మాయి నా ప్రాణాలు దక్కినాయి అని అనుకోకుండా నా గొర్రె నెట్ట పట్టుకోబోతావని వెళ్ళి పరిగెత్తుకొని వెళ్ళి దాని దవడలు చీల్చి దానితో పోట్లాడి తిరిగి తన గొర్రెను తీసుకొచ్చి మందలో కలుపుకున్నాడు. హల్లెలూయా. అంటే మంద పట్ల బహుశ్రద్ధ కలిగినటువంటి వ్యక్తి, భారము కలిగినటువంటి వ్యక్తి, చాలా చక్కగా మందను కాపాడగలిగినటువంటి వ్యక్తి. ఈ దావీదే గొర్రెలకు కాపరిగా ఉన్నాడు. అయితే ఇతడు గొప్ప స్థితిలో ఆశీర్వదించబడడానికి గల ముఖ్య కారణం ఏంటయ్యా అనంటే, ఈయన గొర్రెలను కాయిస్తున్నటువంటి మాట పక్కన పెట్టి, ఈయన కాపరిగా ఉండడము పక్కన పెడితే, దేవుడే నాకు కాపరి అంటున్నాడు. హల్లెలూయా. నేను ఈ గొర్రెలకు కాపరినైతే నేను కూడా ఒక గొర్రెపిల్ల స్థానంలో ఉన్నటువంటి భక్తుడనే. నన్ను కాపాడేది, నన్ను కాచేది ఆ యెహోవాయే, యెహోవాయే నా కాపరి అనేటటువంటి మాటను ఇక్కడ చెప్తూ ఉన్నాడు. ఈరోజు నా ప్రేమణ దోమ బిడ్డలారా, మనము ఎంత గొప్ప స్థితిలో ఉన్నా, మనము ఎంత చక్కటి స్థితిని మనము కలిగి ఉన్నా, మనకు అన్నీ తెలిసినా, ఇదిగో దావీదు వంటి గుణలక్షణము మనము కలిగి ఉండుట చాలా ఉత్తమం. దేవుణ్ణి ఏం జ్ఞాపకం చేసుకుంటాను అనుకోలే, ప్రతి అణువు అణువున దేవుని జ్ఞాపకం చేసుకున్నవాడే దావీదు. ప్రేమణ దోమ బిడ్డలారా, జ్ఞాపకం చేసుకున్న ఒక్క మాటలో చెప్పాలంటే దాని అర్థం ఏంటంటే, ఆయన నాకు కాపరిగా ఉన్నాడు కాబట్టి నేను ఈ గొర్రెలన్నిటికీ కాపరిగా ఉండగలుగుతున్నాను. ఆయన లేని నేను లేను ఈ లోకంలో. ప్రేమణ దోమ బిడ్డలారా, చాలా అద్భుతమైనటువంటి సందర్భం. అందుకే ఈ మొదటి రెండు వచనాల్లో చెప్తాడు, ఇదంతా కూడా మరి కాపరి కీర్తన అంటారు. ఏం కీర్తన? కాపరి కీర్తన. ఇదిగో భక్తుడైన దావీదు అంటున్నాడు, యెహోవా నా కాపరి కనుక నాకు లేమి కలగ. అంటే దేవుడు నాకు కాపరిగా ఉన్నాడు కనుక ఇక నాకు కొరత ఉండదు, నాకు కొదువ ఉండదు, నాకు కరువు ఉండదు. అయ్యో నాకు ఇది లేదు, అయ్యో నాకు ఇది లేదు అనేటటువంటి బాధ కలగకుండా ఈ కాపరి నిన్ను చూసుకుంటాడు. ఆ యేసుక్రీస్తు ప్రభుల వారిని నువ్వు కాపరిగా చేసుకుంటే నీ జీవితంలో నీకు కొదువ ఉండదు. నీకు కొదువ లేకుండా నీకు ఎప్పుడు ఏది కావాలో దానిని నీకు అనుగ్రహిస్తూ ఉంటాడు. భక్తుడైన దావీదు చెప్తున్నాడు, యెహోవా నాకు కాపరిగా ఉన్నాడు గనుక, నేను ఆయనను కాపరిగా చేసుకున్నాను గనుక నాకు లేమి కలుగదు. ప్రేమణ దేవుని బిడ్డలారా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చదవండి. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఎవరైతే యేసు క్రీస్తు ప్రభుల వారిని కాపరిగా చేసుకుంటాడో ఆయన తన మహిమైశ్వర్యం చొప్పున ప్రతి అక్కర్లు, మీ యొక్క ప్రతి అక్కర్లు ఆయన తీర్చగలడు అనేటటువంటి ఆత్మీయ సత్యాన్ని మనం అక్కడ గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా యోహాను సువార్త పదవ అధ్యాయము పదకొండవ వచనము చదువుదాం. యోహాను సువార్త పదవ అధ్యాయం పదకొండవ వచనం, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. నేను గొర్రెలకు, ఇక్కడ దావీదు అంటున్నాడు, యెహోవా నా కాపరి. ఆ కాపరి ఎలాంటి వాడు అనంటే లేమి కలగకుండా కొదవ కలగకుండా చూసుకునేవాడు. ఆ కాపరి ఎలాంటి వాడు అనంటే మంచి కాపరి. చెప్పండి, మంచి కాపరి. ఆ మంచి కాపరి ఏం చేస్తాడంటే, ఎంత మంచివాడంటే నీ కొరకు ప్రాణం పెట్టేంత ముందుకొచ్చేవాడు. ప్రేమణ దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇంకా అంటాడు యోహాను సువార్త పదవ అధ్యాయము ఇరవై ఏడో చరణం నుండి ముప్పై చరణాల మధ్యలో ఒక మాట వ్రాయబడుతూ ఉంటుంది. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. ప్రేమణ దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇదిగో నా గొర్రెలు నా స్వరం వింటాయి అంటే తన ఎప్పుడు కూడా ఈ కాపరి ఏం చేస్తాడంటే తన స్వరము గొర్రెలకు వినిపిస్తానే ఉంటారు. ఎన్ని మందలు ఎక్కడెక్కడ ఉన్నా సరే ఇవి తలెత్తి అంతా చూడలేవు, కానీ కాపరి యొక్క స్వరాన్ని స్పష్టంగా వింటాయి గొర్రెలు. అందుకని వాళ్ళు ఆ గొర్రెలకు తగిన పరిభాషలో ఆ సంజ్ఞలు చేసినప్పుడు, ఆ సౌండ్ చేసినప్పుడు వెంటనే వెంటనే అవి అలర్ట్ అయిపోతాయి. ఆ స్వరమును విని అలర్ట్ అయిపోయి మరి ఆ కాపరిని వెంబడిస్తూ ఉంటాయి. ప్రేమణ దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇంకో మాట చదవండి. మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో వ్రాయబడినటువంటి మాట.
రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం, మీరు గొర్రెల వలె దారి తప్పిపోతిరి గాని అప్పుడు ఇప్పుడు మీ ఆత్మల కాపరియు అధ్యక్షుడునైన ఆయన వైపునకు మళ్ళీ ఉన్నారు. ఒకప్పుడు దారి తప్పారు కానీ ఇప్పుడు దేవుడి సన్నిధికి వచ్చారు కదా, తిరిగి కాపరిని వెంబడిస్తూ ఉన్నారు కదా. వెరీ గుడ్, ఇక మీకు కొదువ లేదు. ఇక మీకు కొదవ లేకుండా మిమ్మల్ని కాపాడే కాపరి దగ్గరికి వచ్చారు. ఆయన ఎలాంటి వాడు అంటే మంచి కాపరి, మీ ప్రతి అక్కరలు క్రీస్తు యేసు నామమును తీర్చగలిగిన కాపరి. కాబట్టి మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు అని అపోస్తుడైనటువంటి పేతురు చెప్తూ ఉన్నాడు. ప్రేమణ దోంబిళ్ళ జ్ఞాపకం చేసుకుందాం. ఇదిగో యోహాను సువార్త పదవ అధ్యాయం పద్నాలుగు వచనంలో రాయబడినటువంటి మాట, నేను గొర్రెల మంచి కాపరిని అంటాడు. అదేవిధంగా వ్రాయబడినటువంటి మాట యెహెజ్కేలు గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం పదకొండవ వచనంలో వ్రాయబడినటువంటి మాట, యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగు పదకొండు పన్నెండులో ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇదిగో నేను నేనే నా గొర్రెలను వెదకి వాటిని కనుగొందును. తప్పిపోయిన గొర్రెలను వెదకి వాటిని కనుగొని తిరిగి మందలో చేర్చే దేవుడండి మన దేవుడు. అందుకని ప్రభు నందు ప్రేమణ దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ రోజున మనమందరము కూడా మనందరికీ కాపరిగా ఉన్నటువంటి యేసుక్రీస్తు సన్నిధిలో మనము చేరి ఉన్నాం. ఆయన ఎలాంటి వాడంటే ఆయన మనకు కాపరి. ఎవరు? మనకు కాపరి. ఆ కాపరి ఎలాంటి వాడు అనంటే నీ జీవితంలో కొదవ లేకుండా చూసుకునే కాపరి. ఆ కాపరి ఎలాంటి వాడంటే తన మహిమేశ్వరుల నుండి ప్రతి అవసరాన్ని నీకు తీర్చగలిగినటువంటి కాపరి. ఆ కాపరి ఎలాంటి వాడు అనంటే మంచి కాపరి. ఏం కాపరి? మంచి కాపరి. ఎంత మంచి కాపరి అనంటే నీ కొరకు ప్రాణమిచ్చేటటువంటి కాపరి. ఇంకా చెప్పాలంటే ప్రాణమిచ్చిన కాపరి. అందువలననే కదా ఈ రోజున నీవు నేను రక్షింపబడగలిగాం. కాబట్టి ఈ రోజున మనము ఆ యేసు క్రీస్తు అను కాపరిని మనము నమ్మకంగా వెంబడించుదాం. ఇదిగో తండ్రి అయినటువంటి దేవుని యెహోవా అయిన కాపరి అని సెలవిచ్చాడు. ఈ రోజున తండ్రితో సత్సంబంధము లేనటువంటి మనలను ప్రభువైన యేసు క్రీస్తు ప్రభుల వారు తన సిలువ రక్తము ద్వారా మనల్ని సంధి చేసి ఈ రోజున తండ్రితో ఐక్యపరచబడుతున్నాడు. ఈయన మనకు ప్రధాన కాపరిగా ఉంటూ ఉన్నాడు. మరి ఈ కాపరి కంటే గొప్ప కాపరి లోకములు ఎవరు లేరు గనక యేసుక్రీస్తు అను ప్రధాన కాపరిని మనమందరము కూడా వెంబడించుదాం. ఆ కాపరిని వెంబడించే వారి జీవితాల్లో కొదువ ఉండదు. ఏ కొదువ, అయ్యో ఇది లేదు అనే బాధ ఉండకుండా ఆయన చూసుకుంటాడు. మీకు ఏది అవసరమో తన ప్రతి అవసరతలు తన ఐశ్వర్యములో నుండి, మహిమైశ్వర్యములో నుండి తన మహిమలో ప్రతిది మనకు అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన మనకు మంచి కాపరిగా ఉంటాడు. అట్టి కాపుదలను, అట్టి సంరక్షణను దేవదేవుడు మనకెల్లరకు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్.
Audio Jungle.